ఉంటాను గంటా కాలనీలో నేను ఉంటాను నేను ఒక ఐదేండ్ల ముందు నేను నా భర్త గురించి కంప్లైంట్ ఇచ్చేదానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను ఆరు వెళ్ళి నాకు ఇట్లా పెట్రోల్ వేసి రాల్సానకి నా హస్బెండ్ పోలీస్ వాళ్ళు చూసి వాళ్ళ మీద కేసు పెట్టారు అప్పుడు ఆ కంప్లైంట్లో నేను మొబైల్ నెంబర్ రాసి ఇచ్చిన దానికి ఆ మొబైల్ నెంబర్లో తీసుకొని కిరణ్ అనే అతను ఐదేళ్ళ నుంచి నాకు చాలా హరాస్ చేస్తున్నాడు దానివల్ల ఈయన ఇట్లా సత్తాయిస్తూ ఉన్నాడు అనేసి నేను దేవేంద్ర అతను నాకు ఫ్రెండ్ ఆయనకి నేను చెప్పాను ఆయన ఏం చెప్పారంటే నాకు ఉమా అనే అతను నాకు ఫ్రెండు నాకు తమ్ముడు కూడా అవుతాడు తనకి నేను చెప్తాను అనేసి తన దగ్గర తోడుకుని వెళ్ళి తనకి తెలియజేశాడు అని తెలియజేసిన తర్వాత అయినా నేను మాట్లాడతాను అనేసి తను భయపెట్టాడు కిరణ్ అనే అతనికి భయపెట్టి మాట్లాడాడు అందుకు తను ఉమాశంకర్ తనకి భయపెట్టి ఈయన దగ్గర నేను సాయం పొందాలనేసి నేను అనుకుంటే ఈయన మరో ఉద్దేశం పెట్టుకొని నన్ను ఆడ నేను ఒకరోజు నన్ను చాలా బాధేసింది కాబట్టి నేను కొండపైకి వెళ్ళాను దేవర కొండపైకి వెళ్ళాను సూసైడ్ చేసుకుందాము అనేసి వెళ్ళిన తర్వాత నా భర్త గురించి వీళ్ళు ఇట్లా హరాస్మెంట్ చేస్తున్న వాళ్ళు దాని గురించి నేను దేవరకొండ పైనకి వెళ్ళాను అది వెళ్ళిన తర్వాత ఉమాశంకర్కి మిస్కాలు ఇచ్చాను ఇట్లా నేను చాలా కష్టంలో ఉన్నాను అన్నయ్య నేను చాలా బాధలో ఉన్నాను ఇట్లా నేను చావేదానికి వచ్చాను ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు దిక్కుతో వచ్చట్లేదు అన్నయ్య అంటే సరే నువ్వు ఏం భయపడద్దు వద్దినా నేను వస్తా అన్నాను అనేసి నాకు చెప్పాడు నేను ఎక్కడున్నాము అంటే నేను ఇప్పుడుదా పోలీస్ స్టేషన్లో వెళ్ళాను నేను జాయిన్ అయ్యేసి ఒక గంట లోపల నేను వచ్చేసాను ఆడే పెట్టి నేను మీ ఫ్రెండ్ అని కూడా తోడుకొని వస్తాను దేవేంద్రాని నువ్వు ఏం చేసుకోవద్దు బిడ్డలు ఉన్నారు కదా అనేసి నాకు నచ్చి చెప్పి ఆడే ఉండు అని చెప్పినందుకు నేను ఆడ వెయిట్ చేసి ఉండగా తను వచ్చాడు ఒంటరిగా వచ్చాడు వచ్చిన తర్వాత నేను ఆయన ఎక్కడ నీ ఫ్రెండ్ అని చెప్తే వస్తాడు అనేసి నాకు చెప్పి నాకు నా బిడ్డలకి ఒక ఇచ్చాడు బిడ్డలకు ఒకటి ఇచ్చాడు తను ఒకటి తాగాడు నేను తాగాను తాగిన మనుక్షణం నా మా మీద మరో ఆలోచనతో పెట్టుకొని నన్ను బలవంతం చేశాడు ఆడ కొండపైకి అలా చేయొద్దు అనేసి నేను కాలు పట్టుకున్నా నేను నీ దగ్గర సాయం కోసం వచ్చాను నువ్వు అలా చేసి నన్ను ఎంతగా నేను అడుగుతున్నా కూడా ఏదో నా పెద్ద బిడ్డ అడ్డు వస్తే కూడా తనకి ఒక చెంపు దెబ్బ కొట్టి తనకి నన్ను అలా బలవంతం చేశాడు నన్ను నేను సైలెంట్గా ఉండిపోయాను భయపడి నేను ఇదిగా పోలీస్ కదా నువ్వు ఏం చెప్పినా మూడో మనిషికి చెప్తే నేను చంపేస్తాను అని నాకు బెదిరించినందుకు నన్ను బ్లాక్మెయిల్ చేసినందుకు నేను సైలెంట్గా ఉండిపోయాను మళ్ళీ దాని తర్వాత నేను సైలెంట్గా ఉన్న కూడా మరో విధంగా